Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే మనము నెల్లూరులో ఉన్నాము. నెల్లూరులో మీకు అందరికీ తెలుసు కదా ఫేమస్ రొట్టెల పండుగని. ఈ రొట్టెల పండుగకి వచ్చానన్నమాట. ఇదిగో చూడండి, నెల్లూరు చెరువు ఇది. ఈ చెరువురే స్వర్ణాల చెరువు అంటారు. ఈ చెరువులో మనకి వెనకాల కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్లో ఉంది ఏంటి చెరువు అనుకుంటున్నారా? కానీ అది గ్రీన్ కలర్ ఏంటంటే గుర్రపు డెక్క బాగా మలిచిపోయిందనమాట. ఆ దూరంగా కనిపిస్తున్నాయి కదా బార్కెట్స్, ఆ దూరంగా కనిపించే దగ్గర వాటర్ ఉంది. అంటే ఈ గుర్రపు డెక్క అంతా క్లీన్ చేసేసి అవతల సైడ్ అంతా వాటర్ ఉంది. వాటర్ దగ్గర మన రొట్టెల పండుగ కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఇద్దో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి, ఈ కనిపించేది ఏంటంటే స్వర్ణ శివలింగేశ్వర టెంపుల్ అన్నమాట. చాలా బాగుంటుంది. చాలాసార్లు ఈ వైపు వచ్చాను కానీ ఇక్కడ నేను ఈ గుడిని చూడలేదు. ఈడ స్వర్ణాల చెరువు కాబట్టి దాని పక్కనే ఉంది కాబట్టి ఈ ఈ గుడికి ఆ పేరు పెట్టారు. శివాలయం ఇది. ఇక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం పదండి. చూడండి, చాలా బాగుంది. మెయిన్ రోడ్లోనే ఉంది ఇది. ఈ గుడి మాత్రము చూడ నుంచి బయట నుంచి చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఇదిగో శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట ఇది. లోపలికి వెళ్ళిన తర్వాత లోపల మాత్రము చాలా బాగుంది. నందీశ్వరుడు ఉన్నాడు ఎదురుగా. ఎక్కడైనా శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు ఉండడం కామనే కదా. ఇదో ఇక్కడ కృష్ణుడి బొమ్మ కూడా పెట్టి ఉన్నారు, విగ్రహం చాలా బాగుంది. ఉసురు చెట్టు వెనకాల అక్కడ కూడా దర్శనం చేసుకొని దండం పెట్టుకున్నాము. ఇద్దో ఇక్కడ స్వామివారు చూడండి ఎలా ఉందో. స్వామివారిని కూడా అక్కడ పూజారిని అడిగేసి అనుమతి తీసుకొని స్వామివారి విగ్రహాన్ని కూడా వీడియో తీసాను, మీ అందరు చూస్తారనేసి. చూడండి ఎంత బాగుందో. అంటే ఇక్కడికి ఎక్కువ మంది దర్గాని చూడటానికి వస్తారు కదా రొట్టెల పండగకి, అందుకని ఈ శివాలయం దగ్గర జనాభా ఎవరు లేరు. ఎందువల్లంటే నేను ఎప్పుడూ ఇటు వచ్చి చూడలేదు కాబట్టి ఈరోజు ఇటు వచ్చాము. అందువల్ల ఒకసారి చూసాము, చాలా బాగుండే లోపల మీ అందరికి కూడా చూపిద్దామనే ఉద్దేశంలో షూట్ చేశాను. చూడండి చాలా బాగుంది కదా. తర్వాత మనం ఇంకా బయలుదేరదాం అక్కడికి. ఇద్దరు చూడండి వెళ్తూ ఉన్నాం అన్నమాట. మీకు స్వర్ణాల చెరువు ఎలా ఉంటుందో చూపిద్దామనేసి ఇటువైపు వచ్చామన్నమాట. మామూలుగా యాక్చువల్గా ఇటు కాదు వెళ్ళాల్సింది, మనము రోడ్లోంచి వెళ్ళాలి, మెయిన్ రోడ్లో నుంచి. కానీ ఇక్కడ చెరువుని చూపిద్దామని ఇలా తీసుకొచ్చానమాట. చాలా దూరం నుంచి వస్తారండి ఇక్కడికి, అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు, విదేశాల నుంచి కూడా వస్తారండి ఇక్కడికి. ఇది మాత్రం చాలా ఫేమస్ అనమాట. నెల్లూరు రొట్టెల పండుగ అంటారు. ఇది బారాషహీద్ దర్గా. ఇది చూడండి దూరంగా కనిపిస్తుంది కదా అక్కడ అన్నమాట.
ఇది మెయిన్ రోడ్లో నుంచి ఎంటర్ అవుతున్నాం లోపలికి. అంటే ఇలాగా రెండు ద్వారాలు ఉన్నాయన్నమాట లోపలికి వెళ్ళడానికి. The main రోడ్లో నుంచి మనము ఇలా వస్తాం అన్నమాట. లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాము. ఇక్కడైతే అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు మాత్రము చూడటానికి ఇక్కడికి వస్తారు. చూడటం కాదనమాట, రొట్టెల పండుగ అంటే రొట్టెలను తీసుకెళ్ళడానికి వస్తారనమాట. రొట్టెలు పట్టుకొనుడా అంటారు. రొట్టెలు పట్టుకోవడం అంటే ఏంటంటే, మనము ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ, పెళ్ళి కాకపోయినా, సంతానం లేకపోయినా, ఇలాంటి సమస్యలు ఉన్నాయి కదా, ఇల్లు కట్టుకోవాల్సిన వారికి ఇల్లు కట్టుకోవాలని, ఇలా కోరికలన్నిటికీ ఒక్కొక్క రొట్టె ఉంటుందన్నమాట. ఇక్కడ ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు వచ్చి ఇక్కడ ఇంటి రొట్టె అని అడిగి తీసుకొని వెళ్ళినారంటే, నెక్స్ట్ ఇయర్ లోపల మీరు ఇల్లు కట్టుకున్నారంటే వచ్చి మళ్ళీ ఇక్కడ రెండు రొట్టెలు వదలాలన్నమాట. ఒక రొట్టె పట్టుకుంటే రిటర్న్ మనము రెండు రొట్టెలు వదలాలి. ఇలాగ సంతానం లేని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, ఆరోగ్యం బాగలేని వాళ్ళు, ఉద్యోగం కావాల్సిన వాళ్ళు, ఇలాగా అన్ని రకాల రొట్టెలు ఇక్కడ ఇస్తున్నారు. ఆ రొట్టెలు కూడా మనము ఇంటి దగ్గర నుంచి చేసుకొని రావాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే ఇక్కడే తయారు చేసి రొట్టెలు అమ్ముతూ ఉంటారు. మనం అక్కడ తీసుకొని రొట్టెల్ని అక్కడ సమర్పించుకోవచ్చు. ఇంతకు ముందు రోజులంటే మనం ఇంటి దగ్గరే రొట్టెలు తయారు చేసుకొని, ఇప్పుడు కూడా కొంతమంది ఇంటి దగ్గర చేసుకొని వస్తూ ఉంటారు. కానీ ఇక్కడికి కొంతమంది తీసుకురాలేని వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడే రొట్టెలు అమ్ముతూ ఉంటారు. ఆ రొట్టెల్ని మనం తీసుకొని ఇక్కడే కొనుక్కొని ఆ చెరువు లోపలికి వెళ్ళిపోతే అక్కడ రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటా జరుగుతూ ఉంటుందన్నమాట. కొంతమంది సంతానం రొట్టె తీసుకొని సౌభాగ్యం రొట్టె ఇస్తారు. అలాగనమాట. మనకి ఏ రొట్టె కావాలో అది అడిగి తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఫస్ట్ స్టార్టింగ్ ఇదే మొదటిసారి వచ్చిన వాళ్ళైతే వాళ్ళ చేతిలో ఏం రొట్టెలు ఉండవు కాబట్టి అడిగి తీసుకోవచ్చు. అన్నీ ఘాటు బాగా, ఇంతకుముందు బురద బురదగా ఉండేదండి ఇక్కడ ఈ చెరువు దగ్గర. ఇప్పుడు బాగా డెవలప్ చేసి ఉన్నారు. ఇక్కడ ఘాట్స్ ఏర్పాటు చేస్తున్నారనమాట. అన్ని బోర్డులు కూడా పెట్టేస్తున్నారు. సంతానం రొట్టె పలానా చోట నిలబడి ఉంటే అక్కడ మనకి దొరుకుద్ది అని. ఇలాగే వ్యాపారం రొట్టి, ఆరోగ్యం రొట్టి, ఇంటి రొట్టి అంటే ఇంటి రొట్టి అంటే ఇల్లు కట్టుకోవాలని చెప్పి మనము వరపడేసి ఆ రొట్టిని తీసుకోవచ్చు అన్నమాట. ఇలాగా అన్ని రొట్టెలు తీసుకోవడానికి అనువుగా బోర్డులు పెట్టేస్తున్నారు. చాలా బాగుంది ఇప్పుడు. ఎంతమంది జనాభా వచ్చినా కూడా ఇక్కడ నీట్నెస్ కానీ అంతా చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో వీడియోలో. నీట్నెస్ మాత్రం చాలా బాగుంది. ఈ గవర్నమెంట్ మాత్రము బాగా మంచి పర్యావరణ అటువంటి కాలుష్యం కాకుండా ఉండేదానికి అన్ని సదుపాయాలు తీసుకుంటున్నారు. ఇక్కడ భోజనం కూడా పెడుతున్నారండి.
గుడి తరపున, అదే ఇక్కడ దర్గా తరపున అనమాట. అది మసాలా రైస్ ఏదో పెడుతూ ఉన్నారు. భోజనానికి కూడా ఇబ్బంది ఉండదు ఇక్కడ వచ్చిన వాళ్ళకి. ఇక్కడ అంతా చాలా బాగా అద్భుతంగా అన్ని షాపులు పెట్టేసి ఉన్నాయి. ఒక షాపు ఉంది ఒకటి లేదు అనకుండా అన్ని షాపులు ఉన్నాయి. ఈ త్రీ డేస్ మాత్రము అంటే మామూలుగా ఇంతకుముందు three days and four days ఉండేది. ఇప్పుడు దాన్ని పొడిగించి సిక్స్ డేస్ చేశారన్నమాట. చూడండి, కుక్క పిల్లలు చాలా బాగున్నాయి, పిల్లలు ఆడుకునేవి అన్నీ. ఓన్లీ బట్టల దుకాణాలు అన్నీ చుట్టుపక్కల మొత్తం అన్ని దుకాణాలు పెట్టేస్తున్నాయి. ఈ చివరిన మాత్రం మనకి రొట్టెలు అమ్ముతూ ఉంటారు. మనం ఇక్కడి నుంచి కూడా తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదండి, అక్కడే రొట్టెలు ఇస్తూ ఉంటారు. అక్కడ కొనుక్కోవచ్చు మనము. లోపలే రొట్టెలు మనం పట్టుకునే చోటే అక్కడే అమ్ముతున్నారు రొట్టెలు. తెలియక కొంతమంది ఇక్కడ రొట్టెలు తీసుకొని వెళ్తారు. ఇదిగో ఇక్కడ కూడా షాపులు, ఇదిగో రొట్టెలు ఎలా అమ్ముతున్నారో చూడండి. అవి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అనమాట. ఒక కవర్లో రెండు రొట్టెలు ఉంటున్నాయి, చిన్న చిన్న బెల్లం ముక్కలు రెండు ఉంటాయి. ట్వంటీ రూపీస్ అంట. ఇక్కడ తీసుకొని వెళ్ళినా కానీ ఇవ్వవచ్చు, లేకపోతే అక్కడ తీసుకోవచ్చు. అక్కడ కూడా అమ్ముతూ ఉన్నారు. ఎందుకండి కొంతమంది ఇంటి దగ్గర నుంచే తయారు చేసుకొని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఇస్తూ ఉంటారనమాట రొట్టెలు. ఇప్పుడంతా కమర్షియల్ అయిపోయింది కాబట్టేసి అక్కడికక్కడే తీసుకుంటున్నారు. చూడండి, కింద కానీ మీరు గమనిస్తూ ఉంటే ఎంత నీట్గా ఉంది. జనాభా ఎంతమంది ఉన్న చోట ఎక్కడైనా సరే అంత చెత్త వేసేసి ఎలాగంటే అలాగుంటుంది. ఇక్కడ మాత్రం చాలా బాగుంది. జున్ను కూడా అమ్మేస్తున్నారండి ఇక్కడ. ఇవిగో చూడండి, బట్టలు, ప్యాంట్లు అన్నీ మొత్తం ఒకటి ఉంది ఒకటి లేదనకుండా. నేను అన్ని దుకాణాలు అయితే వీడియో తీయలేదు. చాలా మాత్రం దుకాణాలంతా చుట్టుపక్కల మొత్తము బ్యాగ్స్, బట్టల దుకాణాలు, లేడీస్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, అన్నీ పెట్టేస్తున్నాయి అన్నమాట. బ్యాంగిల్స్ అలాంటివన్నీ. ఇదేనండి చెరువు. మనము రావాల్సిన చోటికి వచ్చేసాము. ఇద్దో ఇక్కడ చూడండి, అందరూ ఎలా తిరుగుతూ ఉన్నారో. చేతుల్లో చూడండి, అందరి చేతుల్లో రొట్టెలు అనమాట. అవి పట్టుకొని తిరుగుతూ ఉంటారు. మనం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. నేనేంటంటే మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్కి సంతానం రొట్టె కావాలని చెప్పేసి వచ్చాను. అది తీసుకోవడానికి వచ్చాను అనమాట ఇక్కడికి. మామూలుగా అయితే ఈ ఇయర్ ఎందుకులే, లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చి వీడియో చేసి పెట్టున్నాను. చూడండి, అసలుకి ఈ రొట్టెల పండుగ అంటే ఏంటి, ఈ స్వర్ణాల చెరువులో రొట్టెల పండుగ ఎందుకు చేస్తారు అనేది అంతా నేను లాస్ట్ ఇయర్ వీడియోలో చెప్పున్నాను, అందుకే దీంట్లో చెప్పలేదు.
తన కోసము సంతానం రొట్టి తీసుకురావడానికి వాళ్ళు కొంచెం దూరంలో ఉన్నారు. వాళ్ళు రావడానికి వీలు కాని పక్షంలో నేను వచ్చానన్నమాట. వాళ్ళ కోసము సంతానం రొట్టె తీసుకోవడానికని వచ్చాను. సరే వచ్చాను కదా అని చెప్పేసి ఇదో చూడండి రొట్టెలు ఎలా పెట్టున్నారో. మా పాపకు కూడా ఒక చదువు రొట్టె ఒకటి తీసుకున్నాను. చదువు రొట్టె కూడా ఉందండి, ఇందాక చెప్పలేదు మీకు చెప్పే వాటిల్లో. చదువు రొట్టె ఒకటి తీసుకున్నాను. నేను వ్యాపారం రొట్టె తీసుకున్నాను. వ్యాపారం రొట్టె కూడా ఉంటుంది ఇక్కడ. ఏ రొట్టె అయినా మనం తీసుకున్న తర్వాత అవి ఖచ్చితంగా ఫలిస్తున్నాయండి. చాలామంది ఎంతో దూరం నుంచి నమ్మకంతో వస్తున్నారు. మనము ఏం పని చేసినా కూడా నమ్మకంతో చేస్తే అది ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంటూ ఇస్తాయి. అలాగే నేను కూడా నమ్మకంతో వ్యాపారం రొట్టె ఒకటి తీసుకున్నాను. చూడాలి నెక్స్ట్ ఇయర్ కానీ మనకి వ్యాపారం బాగా జరిగితే మనం రెండు రొట్టెలు వదలాలండి నెక్స్ట్ ఇయరు. సంతానం రొట్టె కూడా తీసుకున్నాను. ఇదో నేను రొట్టెలు రెండు తీసుకున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఆరోగ్యం రొట్టె తీసుకున్నానండి. కానీ నేను ఈ వన్ ఇయర్ వరకు నాకు ఆరోగ్యం బాగుంది. సరే రొట్టెలు వదిలేయాలి కదా ఆరోగ్యం రొట్టి, అందుకని నేను తీసుకున్నాను. ఎవరినైనా మనకి కావాల్సిన రొట్టె అడిగితే మీరు నాకేం రొట్టె ఇస్తారు బదులు అని అడుగుతున్నారు. సరే అని చెప్పి నేను అక్కడే రెండు రొట్టెలు కొనుక్కున్నానండి ట్వంటీ రూపీస్ ఇచ్చి. ఇదో చూడండి, ఇప్పుడే ఒక రొట్టెని చూపించాను కదా, ఫస్ట్ చూపించిన రొట్టె వచ్చి సంతాన రొట్టె దొరికింది నాకు అనమాట. ఈ ఆరోగ్యం రొట్టె ఇచ్చి సంతాన రొట్టె తీసుకున్నాను. మన టాస్క్ ఫినిష్ అయిపోయింది. మనకు కావాల్సినటువంటి సంతానం రొట్టె తీసేసుకున్నాను మా ఫ్రెండ్, అదే మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ కోసం. తర్వాత మళ్ళీ చదువు రొట్టె ఒకటి తీసుకున్నాను. అంటే నేను రెండు రొట్టెలు వదిలేను కదా, ఆ రెండో రొట్టె కోసం చదువు రొట్టి ఇంకోటి తీసుకున్నా, వ్యాపారం రొట్టె ఒకటి తీసుకున్నా. ఈ మూడు తీసుకొని పైకి వచ్చేసానండి. ఇద్దండి ఇక్కడ మాత్రము అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్లేట్లో మొత్తం మసాలా రైస్ పెడుతూ ఉన్నారు. అంటే దర్గాలో నాన్ వెజ్ కూడా పెడతారండి, నాన్ వెజ్ కూడా తినొచ్చంట. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి వాళ్ళకి అది పెడుతున్నారు మసాలా రైసు. దానికోసం కీ చూడు ఎలా ఉందో. ఫస్ట్లో నేను ఈ కీ చూసి దర్శనానికి వెళ్తున్నారేమో అనుకున్నాను. తర్వాత బాగా గమనిస్తే మసాలా రైస్ పెడుతూ ఉన్నారు అందరికీ. దాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. ఇద్దో చూడండి జున్ను బండిలు, చెప్పానుగా ఇందాక చూశాను, నాకు తీసుకోవాలనిపించింది. కానీ ఆల్రెడీ మా ఇంట్లో జున్ను ఉంది. జున్ను ఆల్రెడీ ఎప్పుడో చాలా రోజుల తర్వాత మొన్న మా అక్కగారు పంపించారు జున్ను పాలుంటే, వాటితో జున్ను చేసుకున్నాం మేము. ఆ జున్ను వీడియో కూడా నేనే జున్ను తయారు చేశానండి. అది త్వరలో వస్తుంది, రేపు వస్తుంది జున్ను వీడియో, చూడండి. అది కూడా చాలా బాగుంటుంది. జున్ను ఎలా తయారు చేస్తారనేది కూడా పెట్టున్నాను నేను. ఇదండి దర్గా అంటే ఇదండి మెయిన్ అన్నమాట. దర్శనం దగ్గరికి ఫోను అలో అలా ఉంది కానీ ఫోన్లో ఫోటో తీసుకొని వీడియో తీసుకుని అంత ఇదిగా లేదు అక్కడ. ఫుల్గా జనాభా ఉన్నారు కాబట్టి మనము బయట నుంచి తీసామన్నమాట, అంతే. మెయిన్ ఇక్కడ వచ్చి రొట్టెలు పట్టుకొని అక్కడ దర్శనం చేసుకొని వెళ్ళి రొట్టెలు పట్టుకుంటామండి. రొట్టెలు అయితే పట్టేసుకున్నాము. మన టాస్క్ ఫినిష్ అయిపోయింది. సంతానం రొట్టె, చదువు రొట్టి, తర్వాత చదువు రొట్టె అంటే విద్యా రొట్టి, చదువు రొట్టె అన్నీ ఒకటే అండి. తర్వాత వ్యాపారం రొట్టె ఒకటి తీసుకున్నాను. నా రొట్టెని మాత్రం నేను ఎక్కడే ఇక్కడే తినేసా. షార్ట్ వీడియోలో పెట్టున్నాను చూడండి. ఆ మూడు రొట్టెల గురించి చూపించాను. నా రొట్టె మాత్రం ఆ వ్యాపారం రొట్టె ఇక్కడే తినేసాను. మనం పట్టుకున్నటువంటి రొట్టెలు మాత్రము ఇప్పుడు వ్యాపారం రొట్టె సంతానం రొట్టె తీసుకున్నాం కదా, ఆ రొట్టెని మిగతా వాళ్ళతో షేర్ చేసుకోకూడదండి. ఎవరికి సంబంధించిన రొట్టె, ఎవరి కోసం మనం పట్టుకున్నామో ఆ రొట్టెని వాళ్ళు పూర్తిగా వాళ్ళే తినాలి, ఎవరికి పెట్టకూడదు. Thank you for watching.